Hi friends, welcome to Smiley channel. నేను మీ smiley Santoshi. Santoshi అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈరోజటి వీడియోలో అమ్మవారిని స్మరిస్తూ హారతి దేవి ఓ లోకమాత అంటూ బసంత పంచమి రోజున అలాగే దేవీ నవరాత్రుల్లో పాడుకోవలసిన అమ్మవారి హారతి పాటను నేను పాడి వినిపించబోతున్నానండి. ఇలాగే నా ఛానల్లో ఎన్నో రకాల హారతి పాటలు, పుష్య ఆదివారాల వ్రత కథలు, సంక్రాంతికి సంబంధించిన కొత్త కొత్త నోములు, హోలీకి సంబంధించిన రకరకాల హోలీ దండలు, ఇలా ఎన్నో వీడియోస్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తుంటాయి. ఆలస్యం చేయకుండా అమ్మవారి హారతి పాటను వినేద్దామా?
హారతి దేవి ఓ లోకమాత, మము కరుణించు కాపాడు ఓ లోకమాత, మా లోకమాత. హారతి దేవి ఓ లోకమాత, మము కరుణించు కాపాడు ఓ లోకమాత, మా లోకమాత. జగదీశుని అందాల జయరేఖవే, ఉభయలోకాల ఆనంద శివరేఖవే. జగదీశుని అందాల జయరేఖవే, ఉభయలోకాల ఆనంద శివరేఖవే. నిన్ను స్మరించెదా మమ్ము కరుణించవా, నీ చల్లని దీవెన మాకివ్వవా. హారతి దేవి ఓ లోకమాత, మమ్ము కరుణించు కాపాడు ఓ లోకమాత, మా లోకమాత. పలుకు జాడలు వేదాలు పులకించగా, నిలుచు నీడలు భాగ్యాలు ఫలించగా. పలుకు జాడలు వేదాలు పులకించగా, నిలుచు నీడలు భాగ్యాలు ఫలించగా. మము లాలింపగా మము పాలింపగా, మహిలో వెలసితివి మమ్మేలగా. హారతి దేవి ఓ లోకమాత, మాత మము కరుణించు కాపాడు ఓ లోకమాత మా లోకమాత. పది కాలాలు పసుపు కుంకాలివ్వవే, పండంటి పసి పాపల్ని ప్రసాదించవే. పది కాలాలు పసుపు కుంకాలివ్వవే, పండంటి పసి పాపల్ని ప్రసాదించవే. సిరి సంపదలొసగి సౌభాగ్యాలిచ్చి చిరకాలము మముగాచే శ్రీదేవివే. హారతి దేవి ఓ లోకమాత మము కరుణించు కాపాడు ఓ లోకమాత మా లోకమాత. హారతి దేవి ఓ లోకమాత.
ఓకే ఫ్రెండ్స్, ఈ పాట మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీరు ఇచ్చే లైక్తో, మీరు చేసే కామెంట్తో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. మరెన్నో కొత్త కొత్త పాటలతో, కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my Smiley channel.